రూములు కట్టుకొని దోశలంగడికి బాడికి ఇచ్చిండ్రు. ఒక బండి ఇడ్లీ కొట్టోడు పెట్టు, బజ్జీలు కొట్టోడు పెట్టుకుంటే వానికి బాడికి ఇచ్చిండ్రు, వానికాడ బాడిగలు లాక్కుంటా అంటారు. ఇట్లాగా వాళ్ళు చేస్తా అంటారు, చెరుకూరి వారు చేస్తా అంటారు. కానీ చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి అనేవాడు ఏ రోజు కూడా ఎటువంటి దురాక్రమణలకు ఇంకొక దాంట్కి ఇంకొక దానికి పాల్పడలేదు, పాల్పనడు కూడా ఎప్పుడు కూడా. ఏదైనా విషయం ఏదైనా ఉంటే గనక మా దృష్టికి ఏదైనా నారాయణ రెడ్డి నీ దగ్గర కూడా ఇలాంటి పలానా తప్పు ఉంది అని మీరేదైనా నన్ను అడిగితే గనక దానికి నేను వివరణిస్తా. ఎందుకు అని అంటే గనక కొంతమంది నా మీద కూడా ఆరోపణలు ఇస్తుంటారు. ఇదో నా మీద ఆరోపణలు ఇచ్చింది ఇది. నేను ఈ నిమిషం చెప్తుండా, రెవెన్యూ వాళ్ళు కానీ ఆర్డీఓ గారికి రాజకీయంగా చెప్తే ఎనికిర్తి పగలగొట్టేదానికి రెడీగా ఉండడు. పగలగొట్టుకోమని, ఈ రోజే పగలగొట్టుకోమని. నాకు పగలగొట్టుకునే దానికి నాకు ఇబ్బందే లేదు. నా స్విమ్మింగ్ పూల్ ఈ నిమిషం వచ్చి పగలగొట్టుకోమను, ఏమైనా చేసుకోమను, నాకొద్దు. నేను దానికి ఆపాలనే క్వశ్చన్ కూడా లేదు. ఏంది అంటే నాకు తెలియక ఆ రోజు కట్టుకున్నా. ఇది చెరువు పోరంబోకులో ఉండాది అన్నది నాకు తెలియదు. మా నాయన చేసుకుంటా అన్నాడు. మా నాయనకు మేము ముగ్గురం అన్నదమ్ములం, మా అన్న ఉన్నాడు, చనిపోయిండు. మా అన్నకి ఇద్దరు కొడుకులు, నాకు ఒక కొడుకు, నా తమ్ముడు ఒక అబ్బాయి ఉన్నాడు. మేము ముగ్గురం వచ్చేసి రొంత పంచుకోవాలా అనే దాంట్లో ఇది చెరువు పోరంబోకు, ఏం మేమేం చేసేదేం లేదు. ఈ రోజు వచ్చేసి పగలు కొట్టుకుంటామన్నా కూడా మాకు ఇబ్బంది ఏం లేదు. మాకు ఇంకొకసారి ఎక్కడ కూడా రిజిస్ట్రేషన్ ల్యాండ్లు కోట్ల రూపాయలు మోసం చేసి వాళ్ళ పేర్లు ఇళ్ళ పేర్లు పెట్టి ఎక్కించుకొని దొంగ పేర్లతో దొంగతనంగా చేసుకొని పంపుకుండేటోళ్ళం కాదు. ఇది నాకున్న యథార్థమైన గాథ, యథార్థంగా చెప్తున్నాను. ఈ మాత్రము రెవెన్యూ వాళ్ళు తహసీల్దార్లు గడ్డకు తీస్తారో, ఆర్డీఓ గారు గడ్డకు తీస్తారో, కలెక్టర్ గారు గడ్డకు తీస్తారో, నేనైతే ఎవిడెన్స్ ప్రకారమే మీకు ఇస్తున్నా. మీరు దీన్ని వాళ్ళ దృష్టికి తీసుకుపోయి ఈ కబ్జాలను ఇవన్నీ కూడా అరికట్టేదానికి చెయ్యాలి. చెరుకూరి వారి బండారం అనేది బయట పెట్టండి చాలు. ఇంకోటి, ఈ నిరాహార దీక్ష చేస్తానంటున్నాడు. పోరుమామిళ్ల చెరువు నుంచి మనకు ఈ రంగసముద్రం చెరువుకు వచ్చేదానికి రెండు కాలువలు ఉన్నాయన్న. ఒకటి పెత్తుం కాలువ, రెండు చింతుం కాలువ, మూడు అవతల కట్టుకింది పల్లెకు వస్తుంది. అది చిన్నతుం కాలువ వచ్చేసి మలకతో మీదుగా రంగసముద్రం చెరువులోకి నీళ్ళు వస్తాయి ఈ పైన నుంచి. ఇది పెత్తుం కాలువ వచ్చేసి పోరుమామిళ్ల చెరువులో నుంచి రామాయపల్లె గుండా ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ నుంచి ఈ లోపలికి వస్తుంది. ఇప్పుడు పోయి మీరు, ఇప్పుడు నేను చెప్తున్నాను, మీరు ఇప్పుడు పోయి ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ పంట కాలువ మీద ఏమేమి ఉన్నాయో చూడండి. చెరుకూరి వారు కట్టుకున్న.